నాలుగో సూత్రం చందమామ కథ. ఒక ఊళ్ళో ఒక ధనికుడికి ఇద్దరు కొడుకులు. ధనికుడు తన జీవితమంతా కష్టించి కొడుకుల కోసం బోలెడంత డబ్బు కూడబెట్టాడు. ఆయన తన అవసాన కాలంలో కొడుకులకు ఒక పత్రం ఇస్తూ, దీన్ని మీ తాత నాకు ఇచ్చాడు. ఇందులో సుఖంగా బతకడానికి అవసరమైన సూత్రాలు నాలుగున్నాయి. వాటిలో మొదటి మూడింటిని పాటించినట్లయితే నాలుగో దానితో పని ఉండదు. నేను అలాగే జీవించాను. మీరు కూడా మొదటి మూడు సూత్రాలను పాటించి నాలుగోది అవసరం కాకుండా జీవించండి అని చెప్పి కళ్ళు మూశాడు. తండ్రికి ఉత్తరక్రియలన్నీ చేశాక అన్నదమ్ములిద్దరూ పత్రంలో ఉన్న సూత్రాలు ఇలా చదువుకున్నారు. మొదటిది, రుచిగా భోజనం చెయ్యాలి. రెండవది, ఒళ్ళు మరిచి నిద్రపోవాలి. మూడవది, తోడు లేక తిరగరాదు. నాలుగవది, కాలం కలిసి రాకపోతే గంగకు గోదావరికి మధ్య కాలవ తవ్వాలి. అన్న ఈ సూత్రాల గురించి శ్రద్ధగా ఆలోచించాడు. కానీ తమ్ముడు, ఇవి అందరికీ తెలిసినవే అన్నాడు. అలా కాదు, ఇందులో ఏదో గూఢార్థం లేకపోతే మన తాత ఈ పత్రాన్ని మన తండ్రికి ఇవ్వడు. ఆయన దీన్ని భద్రంగా దాచిపెట్టి మనకివ్వడు అన్నాడు అన్న. మొదటి మూడు సూత్రాలు తెలుస్తూనే ఉన్నాయి. సుఖంగా తినాలి, హాయిగా పడుకోవాలి, స్నేహితులతో సరదాగా తిరగాలి. నాలుగోదే కొంచెం శ్రమతో కూడిన పని అన్నాడు తమ్ముడు. తొందరపడవద్దని కొంచెం ఆలోచించమని అన్న ఎంత చెప్పినా వినక తమ్ముడు తండ్రి సంపాదనలో తన వంతు పుచ్చేసుకుని నిశ్చింతగా తింటూ స్నేహితులతో కలిసి వినోదాలతో కాలం పుచ్చుతూ తన వంతు డబ్బంతా కొద్ది కాలంలోనే హారత కర్పూరంలాగా మాయం చేసి కట్టుబట్టలతో మిగిలాడు. ఆ తరువాత అతను తన అన్న వద్దకు వెళ్ళి, తాతయ్య పత్రంలో రాసిపెట్టినట్టే నడుచుకున్నాను. నా గతి ఏమైందో చూడు. నువ్వు తాతయ్య చెప్పిన సూత్రాలు పాటించగా నిక్షేపంగా ఉన్నావు అన్నాడు. నేను తాతయ్య చెప్పిన సూత్రాలను సరిగా అర్థం చేసుకున్నందువల్లనే నీలా చెడిపోలేదు అన్నాడు అన్న. నువ్వు ఎలా అర్థం చేసుకున్నావు అని తమ్ముడు అడిగాడు. చూడు, రుచిగా భోజనం చేయటం అంటే ఏమిటి? బాగా ఆకలి మీద ఉన్నవాడికే రుచి బాగా తెలుస్తుంది. ఆకలి ఉండి భోజనం చేయమన్నది మొదటి సూత్రం. అలాగే బాగా శరీరశ్రమ చేసిన వాడికి తప్ప ఒళ్ళు తెలియని నిద్ర రాదు. అలసిపోయేదాకా పని చేయమన్నది రెండో సూత్రం. తోడు లేకుండా తిరగవద్దంటే అడ్డమైన వాళ్లను వెంట వేసుకుని తిరగాలని కాదు, చేతికర్ర లేకుండా వెళ్ళవద్దని. వాటిని నేను అమలు చేశాను అన్నాడు అన్న. అయితే నాకు గంగ నుంచి గోదావరికి కాలువ తవ్వటం తప్పదా అన్నాడు తమ్ముడు విచారంగా. దాన్ని కూడా నువ్వు అపార్థం చేసుకున్నావు. గంగంటే మన బావి, గోదావరి అంటే మన పశువుల కొట్టం. వీటి మధ్య తవ్వితే కానీ తాతయ్య ఉద్దేశం తెలియదు అన్నాడు అన్న. అన్న అనుకున్నట్టే బావికి పశువుల కొట్టానికి మధ్య తవ్వగా వాళ్ళ తాత పాతిపెట్టిన డబ్బు దొరికింది. దాంతో తమ్ముడు దుర్దశ తొలగిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.